ఆత్మవంచన అనే పదం మనం సరదాగా వాడుతుంటాం. సో కృష్ణమూర్తి ఈ విషయం గురించి ఒక వ్యాఖ్య చేశారు. దాని గురించి కొంత ఆయన ఏం చెప్పాడో తెలుసుకుందాం సరదాగా. అంటే మనం ఏదైనా ఒక పదం వాడినప్పుడు దాని యొక్క కోర్ అండర్స్టాండింగ్ ఏంటి అని తెలిసి వాడితే చాలా బాగుంటుంది. ఒక రంగురాయిని పట్టుకొని డైమండ్ అని ఎట్లా అనమో, ప్రతిదానికి గిల్ట్ అనే పదం కానీ, లేకపోతే ఆత్మవంచన అనే పదం కానీ, లేకపోతే కాంప్లెక్స్ అని ఇట్లా పదాలు వాడే ముందు అసలు ఏమిటవి తెలుసుకుంటే బాగుంటుంది అనేది కాంటెక్స్ట్. సో కృష్ణమూర్తి అంటాడు, ఆత్మవంచన అనే విషయం గురించి మనస్సు ఎలాంటి భ్రమలకు లోనవుతుందో, వాటిని తన మీద ఇతరుల మీద ఎట్లా ఆపాదిస్తుందో అనే విషయం గురించి చర్చించాలని అనిపించి చేస్తున్నాను. సో ప్రపంచం ఎదుర్కొంటున్న చాలా సమస్యల్లో ఈ ఆత్మవంచన అనే కాన్సెప్ట్ ఉంది. సో దాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకోవాలంటే కేవలం మాటల స్థాయిలోనే కాకుండా వాస్తవికంగా, మౌలికంగా, ప్రగాఢంగా, దాంతోపాటు ఆచరణలో కూడా పరిశీలించవలసి ఉంటుంది. మాటలతో, వాద ప్రతివాదాలతో మనం అతి సులభంగా సాటిస్ఫై అవుతాం, ఎవరో ఒకరు గెలుస్తాం. ఎందుకంటే ఇది ఒక లౌకికవాదం కాబట్టి. యుద్ధం గురించి ఎన్ని సెమినార్స్ జరిగినప్పటికీ యుద్ధాలు ఆగడం లేదు. అంటే చేయాల్సిన వాళ్ళు చేస్తూ పోతున్నారు, సఫర్ అవ్వాల్సిన వాళ్ళు సఫర్ అవుతున్నారు, చెప్పేవాళ్ళు జస్ట్ చెప్తున్నారు. వీటన్నిటి మధ్యన సింక్ లేదు. ఇది ఎలా ఉందంటే, ఒక వ్యక్తి ఎంత చెప్పినప్పటికీ నువ్వు ఎంతైనా చెప్పు, బట్ నేను చేయాల్సింది చేస్తాను అన్న చోట ఇక చెప్పడానికి జ్ఞానానికి ఏమాత్రం విలువ ఉంటుంది. సో కృష్ణమూర్తి అంటాడు, ఈ ప్రపంచంలో ఎంతోమంది చిత్రకారులు, లేకపోతే పోయెట్స్, సిద్ధాంతకర్తలు, ఫిలాసఫర్స్, ఇట్లాంటి వాళ్ళంతా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు యుద్ధాలు ఆపడానికి, మనిషిని మార్చడానికి. బట్ జరిగేది జరుగుతూనే ఉంది. దానికి కారణం ఏమిటి? సో మానవ జాతి ఒక మౌలిక విమోచనం పొందడానికి తెలుసుకోవాల్సిన రహస్యం ఏంటి? సో ఆత్మవంచన అంటే ఆత్మ అంటే ఏంటో తెలియాలి, దానికి కారణం ఏంటో తెలియాలి. సో ఎప్పుడైనా ఒక మనిషికి ఇట్లా అనిపిస్తుందా తన్ను తాను మోసం చేసుకుంటున్నట్టు? సో కృష్ణమూర్తి అంటాడు, అసలు ఆత్మవంచన అంటే ఏమిటి, అది ఎట్లా జరుగుతుంది అనే ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు మనం వంచన చేసుకుంటున్నామని స్పష్టంగా తెలియాల్సిన అవసరం లేదా అంటాడు. ఒక వ్యక్తికి తెలియదు తను తప్పు చేస్తున్నాడని, తద్వారా తప్పు సరి చేసుకునే అవకాశం తనకెప్పటికి ఉండదు. ఇప్పుడు ఎక్కడో ఒక అడవిలో ఎవరో పక్షుల్ని చంపుతున్నాడు అనుకో, అది తప్పని తనకు తెలియదు. ఊర్లోకి వచ్చినప్పుడు తెలిసింది ఒక చట్టం ఉందని, ఆ చట్టం ప్రకారం ఈ వన్య ప్రాణుల్ని చంపకూడదని. అప్పుడు వస్తుంది కాన్ఫ్లిక్ట్, ఓహో ఇంతకాలం ఇంత తప్పు చేశానా, తెలిసి తప్పు చేస్తే అదేమిటి? సో కృష్ణమూర్తి ఏమంటాడంటే, ఇది వెరీ ప్రఫౌండ్ స్టేట్మెంట్, మనిషి తన్ను తాను ఎంత వంచన చేసుకుంటే అంత శక్తివంతుడు అవుతాడని. సో ఆ వంచన మనకు ఒక విధమైన జీవాన్ని, ఒక విధమైన శక్తిని, ఒక విధమైన సామర్థ్యాన్ని ఇస్తాయని కూడా అంటాడు. సో ఈ వంచన్ని మెల్లగా ఇతరుల మీద రుద్దడానికి కూడా ఒక కార్యాచరణ జరుగుతుంది. మెల్లగా మనల్ని మనం వంచించుకోవడం ఒక అలవాటుగా చేసుకోవడం కాకుండా ఇతరులను కూడా వంచించే ఒక పని జరుగుతుంది. ఇది పరస్పరం జరిగే పని అంటాడు. సో ఈ విధానం గురించి మనం ఏదైనా తెలుసుకున్నామా? చాలా స్పష్టంగా, ప్రయోజనాత్మకంగా, సూటిగా ఆలోచిస్తామని అనుకుంటాం. కానీ ఈ ఆలోచన విధానంలో ఆత్మవంచన ఉందని మనం తెలుసుకుంటున్నామా? అంటే కోర్లోనే డిసెప్షన్ ఉంది. అలాంటప్పుడు నువ్వు దాని మీద ఎన్ని అంటే ప్లాట్ మనం కింద వేసే పునాదిలో తప్పులున్నాయి అనుకో, ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా నిలబడకపోవచ్చు. సో ఆలోచన ఒక విధమైన అన్వేషణ, సమర్థించుకోవడానికి ప్రయత్నం, భద్రత కోసం, ఆత్మరక్షణ కోసం కృషి, మంచివారనిపించుకోవాలనే ఒక కోరిక, పదవి కోసం, పరపతి కోసం, అధికారం కోసం కాంక్ష, ఇవన్నీ కాదా? అంటే మనిషి ఆలోచనని అర్థం చేసుకోవడం వేరు, ఒక విషయం గురించి ఆలోచన చేయడం వేరు. సో రాజకీయంగానో సాంఘిక పరంగానో ఏదో ఒకటి అవ్వాలి అన్న ఒక ఆకాంక్ష నుంచి రకరకాల ఆదుర్దాలు బయలుదేరుతాయి. సో ఏదైతే నీవు నీకు సాధ్యంగా అంది, నీ పరిధులు లేనిది కోరుకుంటున్నావో, అంటే అనావశ్యకమైనవి, అత్యావశ్యకమైనవి, ఐహికమైనవి, అట్లాంటి దానికోసం మనిషి ఎంతకైనా తెగించే ఒక సందర్భం మనం చూస్తున్నాం. సో కృష్ణమూర్తి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాడు. మనందరికీ ఒక చిన్న ఉబలాటం ఉంటుంది, ఉత్సుకత ఉంటుంది, తెలుసుకోవాలి మరణం తర్వాత ఏం జరుగుతుందని. ఇప్పుడు ఎవరైనా మరణం తర్వాత ఏం జరుగుతుంది అని ఒక కోర్స్ పెడితే దాంట్లో జాయిన్ అవుతాం మనకున్న క్యూరియాసిటీ వల్ల. సో మనం తెలుసుకోవాలని ఎప్పుడు అనుకో. సో జీవితం నీలో ఉన్నప్పుడు జీవితానికి సంబంధించిన అన్ని విషయాలు నీలోనే తెలుసుకునే ఒక అవకాశం ఉంటుంది. కానీ మనిషి ఎప్పుడు దానికి సంసిద్ధుడుగా ఉండడు. సో మనిషి ఏదో అవ్వాలని, ఏదో సాధించాలని ఎప్పుడైతే ప్రేరణ కలుగుతుందో, బాహ్య ప్రేరణ, అది ప్రాపంచికంగా కలుగుతుందో, అక్కడ వంచన స్టార్ట్ అవుతుంది అంటాడు. సో మనస్సు దాని నుంచి తప్పించుకొని ఫ్రీగా ఉండడం అసాధ్యం. Because మనస్సు దాన్ని ఎంజాయ్ చేస్తుంది. అంటే మనస్సు అంటే ఆలోచన కాబట్టి. సో ఇదే మనిషికున్న మౌలిక సమస్య. తను సాధారణంగా సహజంగా జీవించి క్రియేటివ్గా బతకడానికి ఏ ప్రాబ్లం లేదు. కానీ మనిషి తను ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితిలోకి వెళ్ళాలన్న క్రమంలో చాలా తప్పులు చేస్తాడు. ఒకసారి టెలివిజన్ పెడితే మీకే తెలుస్తుంది.
వచ్చే న్యూస్ ఐటమ్స్ అన్నీ అట్లాంటివే, స్కాములు అటువే. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మహత్వాకాంక్ష నుంచి. ఎవరైతే డబ్బుల వెంట పడుతున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, ఆశ చావదు, దానికోసం చాలా వంచనలు చేసుకుంటారు అనే కాంటెక్స్ట్ కృష్ణమూర్తి చెప్తున్నాడు. సో ఏ రకంగానైనా మనల్ని మనం వంచన చేసుకుంటున్నంత వరకు ప్రేమ అనేది ఉండదు. మనస్సు ఒక భ్రమను కల్పించి తనపై ఆపాదించుకునే సమర్థత ఉన్నంత వరకు అది సంపూర్ణమైన సమగ్రమైన అవగాహనకి దూరమై వేరుగా ఉంటుంది అన్నది స్పష్టం. మనిషికున్న సమస్యల్లో అదొకటి. సో ఏ లక్ష్యం లేకుండా ఒక ఇద్దరు కలిసి కలవడానికి, కలిసి పనిచేయడానికి సాధ్యమవుతుందా? సో మీరు నేను ఏ ఫలితాన్ని ఆశించకుండా కలిసి పనిచేయగలమా? ఏ ఫలితం ఆశించకుండా చేసే సహాయం నిజమైన సహాయం కాదా? సో కృష్ణమూర్తి అడుగుతున్నాడు ప్రశ్నలు. సో ఏదేమైనా కృష్ణమూర్తి కాంటెక్స్ట్లో ఆత్మవంచన అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వంచన అంటే ఏంటో తెలుసుకోవాలి, దానికి ఆవిర్భావం ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవాలి, దానికి కారణభూతమైనటువంటి ఆలోచన సరళిని తెలుసుకోవాలి. ఉన్నదాన్ని అనుభవించకుండా క్రియేటివ్గా బతకడం, కొత్తది సృష్టించడం, దానికి డబ్బు అవసరం వేరు. కానీ సృష్టించేది వినాశనానికి కారణమవుతుందని తెలిసినప్పటికీ నువ్వు దాన్ని సృష్టించాలనుకోవడం, దాని ద్వారా నువ్వు పొందుతున్న లాభాన్ని మాత్రమే దృష్టి పెట్టుకుని పనిచేయడం, ఇదంతా ఎంతవరకు కరెక్ట్ అని కృష్ణమూర్తి అడుగుతున్నాడు. సో చివరగా నేను అంటే ఈ టాపిక్ నేను ఎప్పుడూ ఆలోచించలేదు, అందుకని నేను అర్థం చేసుకున్నది అంటే ఇంతవరకు చదువున్నాను, ఆ అవగాహన నేను ఊరికే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఆత్మవంచన అనేది భాషాపరంగానే, ఒకవేళ ఆత్మ అంటూ ఉంటే దానికి ఏ వంచన ఉండదు. ఇక్కడ ఆత్మవంచన అనకుండా మీ యొక్క సహజ స్వభావానికి వంచన అంటే బాగుంటుందని నా భావన. సో భాష కాబట్టి ఆత్మ అనుకుందాం ప్రస్తుతానికి. నేను ఆత్మకథలు కూడా రాశాను. ఒకవేళ ఆత్మకథ, ఆత్మ ఉంది కాబట్టి దానికంటూ ఏ కథ లేదు, అట్లీస్ట్ నా ఆత్మకి ఏ కథ లేదు, ఇది జస్ట్ కథ అంతే. కాకపోతే నేను కేంద్రంగా ఉన్న ఒక వ్యక్తి చుట్టూ అల్లిన కథ, అది మీకు రిలవెంట్ అనిపించచ్చు, రిలవెంట్ అనిపించకపోవచ్చు, బట్ I was impacted అనే ఒక కాంటెక్స్ట్ చెప్పాను. సో క్రియేటివ్గా ఉంటూ నీ క్రియేటివిటీని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి అవసరమైన వాటి కోసం ప్రయత్నం చేయడం వేరు. కానీ నాశనం జరుగుతుందన్న, నీకు స్వయంగా ఉపయోగపడదని తెలిసిన, జస్ట్ నీకున్న ఆశ వల్ల, నీకున్న రకరకాల కోరికల వల్ల ఒక పరుగు పెట్టి దానికి జస్టిఫికేషన్ ఇచ్చుకోవడం వంచన అంటాడు. సో ఈ వంచన తెలిసినప్పుడు తెలుస్తుంది వంచక లేకుండా ఎట్లా ఉండాలి. సో ఏదైనా ఒక పని చేసినప్పుడు, ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే ఒక మానసిక స్థితి ఉన్నప్పుడు ఈ కాంటెక్స్ట్ బాగా అర్థమవుతుంది. కృష్ణమూర్తి క్లియర్గా చెప్తాడు. సో ఎప్పుడైనా ఈ పుస్తకం చదవండి, స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను, చాలా మంచి పుస్తకం. ఇది ఎట్లా ముగిస్తాడంటే, సత్యం పొందదగిన వస్తువు కాదు.
ఇది నువ్వు బలవంతం వల్ల, సాధన వల్ల నువ్వు పొందలేవు. నీ స్థితిని నువ్వు గుర్తించడం వల్ల వస్తుంది. ఆ స్థితి నుంచి నీలో ఒక పూనిక కలిగి అక్కడి నుంచి కదిలినప్పుడు నిజమైన పని ఆవిష్కృతమవుతుంది. అట్లా కాకుండా నీ స్థితి కాకుండా నీ ఆలోచన ఒక్కటి మార్గం నీ పనికి. ఆ ఆలోచన ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి ప్రపంచం కారణం. తద్వారా జస్ట్ నువ్వు చేస్తున్నది కరెక్టే అని నమ్మి చేస్తూ చుట్టుపక్కల దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో తెలుసుకోకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇట్లాంటి వంచన మనిషి చేసుకోకూడదు అని ఓన్లీ సూచన మాత్రమే. ఎవరు చెప్పింది ఎవరింటారు బాస్. అయినా సరే జస్ట్ తెలుసుకుంటేనన్నా అట్లీస్ట్ ఓహో ఇది ఉందని తెలుస్తుంది, ఓహో ఈ పదానికి అర్థం ఇదని, ఈ పదం గురించి ఈయన ఇట్లా అన్నాడని, ఈ పదం గురించి ఈ రీసా అని ఇట్లా అన్నాడని, అది మేము విన్నామని ఏదో చిన్న అనుభూతి కలగవచ్చు అంతవరకు. ప్రస్తుతానికింతే. స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను. రిసారసవేస.